వర్షాకాలం వచ్చేసింది. అయినా సరే వానమ్మ మాత్రం అప్పుడప్పుడు మెరుపుతీగలా వచ్చిపోతుంది. కొన్ని ప్రాంతాల్లో అసలు వర్షాలే కురవట్లేదు. వర్షాలు లేక వేసిన పంటలు ఎండిపోతూ ఉన్నాయి. వర్షాల కాలంలో నీటితో కలకలలాడాల్సిన చెరువులు, కుంటలు అడుగంటిపోయాయి. వర్షం ఎప్పుడొస్తుందోనని ఆకాశంపై చూస్తున్న రైతన్నలు వరుణుడి రాక కోసం ప్రత్యేక పూజలు చేస్తున్నారు. వర్షాలు కురిపించాలని వినూత్న రీతిలో మొక్కులు చెల్లిస్తున్నారు. వర్షాల కోసం జనం పడరాని పాట్లు పడుతున్నారు. ఇప్పటికే గ్రామ గ్రామాన కప్పతల్లి ఆటలు, గ్రామ దేవతలకు జలాభిషేకాలు జరుగుతూ ఉన్నాయి. జనగామ జిల్లా స్టేషన్ ఘన్పూర్ మండలంలోని రాఘవపూర్ గ్రామంలో ప్రతి ఏటా వర్షాలు సమృద్ధంగా కురవాలని వరుణుడి కటాక్షం కోసం గ్రామానికి దూరంగా ఉండే పోతరాజు గండి వద్దకు వెళ్ళి ప్రత్యేక పూజలు చేస్తున్నారు. అందరూ కలిసి బియ్యం, బెల్లం, పాలు, కడుకుతో చేసిన వరద పాశంను తీసుకువెళ్లి కొండపోతరాజుకు నైవేద్యంగా పెడతారు. ప్రత్యేక పూజలు నిర్వహించిన అనంతరం కొండపోతరాజు వద్ద బండపై వరద పాశంను పోస్తారు. ఆ వరద పాశంను ముందుగా గ్రామంలోని పెళ్లికాని యువకులు విచిత్ర రీతిలో నాకుతూ మొక్కులు చెల్లించుకుంటారు. ఆ తర్వాత మగవాళ్ళు మాత్రమే గ్రామ పెద్దలు, రైతులు సైతం ఇదే రీతిలో వరద పాశాన్ని నాకుతూ మొక్కులు అప్పగిస్తారు. వర్షాలు ముఖం చాటేయడంతో వరుణుడి కటాక్షం కోసం ప్రతి ఏటా తమ పూర్వీకుల నుండి వస్తున్న ఈ ఆచారాన్ని వర్షాలు రాని ప్రతిసారి తాము పాటిస్తామని గ్రామస్తులు చెబుతున్నారు. చుట్టుపక్కల గ్రామాల వారు సైతం ఇక్కడికి వచ్చి పూజలు ఆచరిస్తున్నారు. ఈ ఆచారాన్ని విశ్వసిస్తున్న గ్రామస్తులు మొక్కులు చెల్లించిన తర్వాత రెండు రోజుల పాటు వర్షాలు తప్పకుండా కురుస్తాయనేది వీరి నమ్మకం. ప్రతి ఏటా వరదపాసం కార్యక్రమం పూర్తయిన వెంటనే వరుణుడు కరుణించి సమృద్ధిగా వర్షాలు కురిపిస్తాడని గ్రామస్తులు తెలుపుతున్నారు.